హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను సేమియా పాయసం ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా సేమియా తీసుకున్నాను ఒక కప్పుతో, షుగరు, గీ, మిల్క్ ప్యాకెట్ అంతేనండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకోండి. కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని ఇంకా సేమియా ఫ్రై చేసుకోవాలి. నేను ఇంట్లో నెయ్యే వాడేదాన్నండి, ఇంట్లో నెయ్యి అయిపోయింది, చూసుకోలేదు. అందుకే అప్పటికప్పుడు చిన్నగా చిన్నగా తెచ్చాను, సరిపోద్దని, ఈ పాయసంకి అలా సరిపోద్దని తెచ్చాను. తర్వాత ఇంకేం లేదండి, గీ కొంచెం వేడయ్యాక సేమియా వేపుకోవడమేనండి. ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు తొందరగా ఉడికిపోద్ది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇంకొంచెం వేగాలండి ఇది. ఇంకొంచెం వేగిన తర్వాత ఇక పక్కకు తీసుకోవడమని వేరే బౌల్లో తీసుకొని ఇక అందులో మిల్క్ యాడ్ చేసుకోవాలండి. ఒక ప్యాకెట్ మిల్క్ తీసుకుంటున్నాను, అది ఒక కప్పు సేమియా ఉంటుంది. దానికి ఒక మిల్క్ ఒక హాఫ్ లీటర్ మిల్క్ ప్యాకెట్ తీసుకున్నాను. నేను ఆరోగ్య మిల్క్ ఇక్కడ వాడుతున్నాను. దానికేమో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను. వాటర్ వేసిన తర్వాత కొంచెం ఇది బాయిల్ అవ్వాలండి, పాలు అనేది కొంచెం బాయిల్ అయిన తర్వాత అప్పుడు మనం ఫ్రై చేసుకున్న సేమియా ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవడమేని. చూడండి కొంచెం బాయిల్ అయింది కదా, ఇప్పుడు నేను సేమియాని యాడ్ చేసుకుంటున్నాను. ఇది పూజా ప్రసాదాలకు సింపుల్గా ఉంటుందండి, చా టేస్ట్ కూడా ఉంటుంది. నేను చేసేటట్టు ట్రై చేయండి, చాలా నాకైతే బాగా వచ్చింది, సూపర్గా వచ్చింది టేస్ట్ మాత్రం. ఇది అలా కొంచెంసేపు ఉడికించుకోవాలండి. కాసేపు ఉడికిన తర్వాత అప్పుడు షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇలాచీ ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు ఇలాచీ వేసుకోండి, నాకైతే నచ్చదు, నేను అదేం వేయట్లేదు. ఇలా ఉడికించిన తర్వాత సేమియా ఉడికిన తర్వాత అప్పుడు యాడ్ చేసుకోండి షుగర్ అనేది. చూడండి ఉడుకుతుంది కదా అలాగా, మరి కొంచెం ఉడకాలండి. చూడండి ఇప్పుడు ఉడుకుతుంది కదా, ఇప్పుడు ఉడికింది. ఇలా ఉడికినప్పుడు మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. బెల్లంతో కూడా చేసుకోవచ్చండి, కానీ నేను షుగర్తో చేశాను ఇది. బెల్లంతో చేసుకున్నా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఉడికినప్పుడు ఇంకేం లేదండి, షుగర్ యాడ్ చేసుకొని కాసేపు ఉంచి నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసుకోవడమని. ముందు మాత్రం షుగర్ యాడ్ చేయొద్దు, సేమియా ఉడకదు. అంతేనండి. దీనికి ఇక డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి వేసేయడమేనే. ఇది చాలా బాగుంటుందండి సేమియా పాయసం మాత్రం. ఇది సగ్గుబియ్యంతో కూడా సేమ్ చేస్తారు ఇలానే. అది ఇంకో నెక్స్ట్ టైం ట్రై చేస్తాను, మీకు చూపిస్తాను అది.
తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇక కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నాను. మీద డ్రై ఫ్రూట్స్ మీ ఎన్ని రకాలు ఉన్నా అన్ని రకాలు వేసుకోవచ్చు. నా దగ్గర అయితే బాదం ఉన్న పిస్తా ఉంది, కిస్మిస్ ఉంది, నేను అవే యాడ్ చేసుకుంటున్నాను. కిస్మిస్ మాత్రం ఇప్పుడే వేసొద్దు, మాడిపోతాయి. ఇవి కొంచెం బాదం ఉన్న పిస్తా బాగా ఫ్రై అయ్యాక అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని అప్పుడు వేసుకోండి కిస్మిస్, అవి వేగిపోతాయి, దానికి అంత అవసరం లేదు. చూడండి వేగింది కదా, ఇప్పుడు ఆపేసుకొని ఇక్కడ నేను అవి వేసుకున్నాను, కిస్మిస్ వేసుకున్నాను. ఇంకా సేమియాలో కలుపుకోవడమేనండి, అంతేనండి. ఎంతో టేస్టీ అయిన సేమ్యా పాయసం రెడీ అయిపోయింది. మీకు కనుక నా నేను చేసే రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా స్వీట్ రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్లో చెప్పండి, నేను తప్పకుండా చేసి పెడతాను. చూడండి ఇలా వచ్చింది ఫైనల్గా, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. చెప్పాను కదా ఇలాచీ ఫ్లేవర్ ఉన్న వాళ్ళు మాత్రం అది వేసుకోండి, నాకు నచ్చదు నేను వేయట్లేదు. సగ్గుబియ్యం పాయసం, సేమియా పాయసం ఇవన్నీ బాగుంటాయండి దేవుడి ప్రసాదాల్లోకి. ఈ కార్తీక మాసం కదా, పూజలు ఎక్కువ ఉంటాయి కదా, ఇలా ఇలా చేసుకోండి సింపుల్ సింపుల్గా నైవేద్యం కింద. అంతేనండి. Thank you for watching. Bye.